యాదవుల కష్ట సుఖాల్లో అండగా ఉంటానని విజయవాడ పశ్చిమ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి సుజన చౌదరి అన్నారు. పశ్చిమ నియోజకవర్గ టీడీపీ బీసీసీఎల్ అధ్యక్షులు నమ్మి భాను ప్రకాష్ యాదవ్ ఆధ్వర్యంలో భవానీపురంలోని ఒక ఫంక్షన్ హాల్లో యాదవుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ కార్యక్రమంలో సుజన చౌదరి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. యాదవులు విశ్వాసానికి మారుపేరని, వారిని ఆర్థికంగా ఉన్నత స్థానానికి తీసుకువచ్చే విధంగా ప్రయత్నం చేస్తానన్నారు. సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని సుజనా చౌదరికి యాదవులు అందజేశారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి సంక్షేమ పథకం అందరికీ అందేలా చర్యలు తీసుకుంటానన్నారు. విద్య, వైద్యం, ఆరోగ్య రంగాలకు అధిక ప్రాధాన్యత ఇస్తామన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను అనుసంధానం చేసి మౌలిక వసతుల ప్రాధాన్యమే ధ్యేయంగా కృషి చేస్తానంటూ హామీ ఇచ్చారు.
సమర్థత సామర్థ్యం పెంచాలి రాజకీయాల్లో. కుల ప్రాతిపదిక మీదో మత ప్రాతిపదిక మీదో టిక్కెట్లు ఇచ్చుకుంటా వస్తే ఓట్లు చీలి అది పెరగట్ల. ప్రతి సామాజిక వర్గంలో కూడా సమర్థత పెంచాలి, యంగ్స్టర్స్ని ఎంకరేజ్ చేయాలి. ఆ దిశగా నిజానికి ఈ పశ్చిమ నియోజకవర్గం సీటు నేను అడగల, కాదు కాదు మీకు క్లారిఫికేషన్ చేయాలి. ఇక్కడ మన శ్రీరామునికి టికెట్ కావాలని చెప్పి నేను ఢిల్లీ రికమెండ్ చేసిన వ్యక్తుల్లో ఒకడిని.